Govinda Hari Govinda Gokula Nandana Govinda Govinda Hari Govinda Gokula Nandana Govinda Shri Srinivasa Govinda Sri Venkatesha Govinda. Hi viewers, welcome to our channel. ఇవాళ మనం విజయశ్రీ కాలనీలో కొలువై ఉన్నటువంటి sri Venkateswara Swamy దేవస్థానం యొక్క డీటెయిల్స్ని తెలుసుకుందాము. ఇవాళ ఆలయంలో విశేష పూజలు అనేవి జరిగాయి. మన ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ రామకృష్ణ ఆచార్యులు గారి ఇంటర్వ్యూని మన ప్రేక్షకుల కోసం ఎక్స్క్లూజివ్గా అందిస్తున్నాము. దయచేసి వీక్షించండి.
ఇప్పుడు మనం అయ్యగారితో మాట్లాడిస్తాము. అయ్యగారు, మీరు ఇక్కడ జరిగే కార్యక్రమాల గురించి చెప్పగలుగుతారా?
ప్రియ భగవద్బంధువులారా, శ్రీ వెంకటాచలాధీశం శ్రియాధ్యాసిత వక్షసం శ్రుతచైతనమందారం శ్రీనివాసమహం భజే. ఓం నమో వెంకటేశాయ. శ్రీ పద్మావతి గోదా సమేత sri Venkateswara Swamy దేవాలయంలో మనమంతా ఇప్పుడు ఉన్నాము. ప్రతిరోజున ఉదయం స్వామివారికి సుప్రభాత సేవ, ఆరాధన, ఉదయం ఆరగింపు, భక్తులు వచ్చిన వాళ్ళందరికీ కూడా విశేషంగా అర్చన కార్యక్రమాలు అన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. విశేష కార్యక్రమాలలో భాగంగా శుక్రవారం రోజున వెంకటేశ్వర స్వామి వారికి ప్రతి శుక్రవారం అభిషేక కార్యక్రమం పంచామృతములతో నిర్వహించడం జరుగుతుంది. అలాగే ప్రతి శ్రవణ నక్షత్రం రోజున వెంకటేశ్వర స్వామి నక్షత్రం శ్రవణ నక్షత్రం, ఆ రోజున సాయంకాలం ఆరున్నర గంటలకి వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది. ఆ యొక్క కళ్యాణం పూర్తయిన తర్వాత అన్నప్రసాద కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది.
వ్యూవర్స్, మనం ఇవాళ కూడా కాంటెస్ట్ని కండక్ట్ చేస్తున్నాము. ఇవాళ కాంటెస్ట్లో భాగంగా అయ్యగారు స్వామివారికి ఎన్ని పువ్వులు సమర్పించారు? మీకు ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ సెషన్లో తెలియజేయగలరు. బెస్ట్ కామెంట్ చేసిన వాళ్ళకి అయ్యగారు వేద ఆశీర్వచనం చేసి ఆ వీడియో అనేది వాట్సాప్లో సెండ్ చేస్తారు. దీనికి మీరు చేయవలసిందల్లా ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవటము మరియు అయ్యగారు ఎన్నిసార్లు పువ్వులు స్వామివారికి సమర్పించారో కామెంట్ సెషన్లో తెలియజేయగలగటం. ఈ వీడియోని వీక్షించినందుకు ధన్యవాదాలు. Have a nice day. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.